కట్టుందిరా, తాపీగా ఈదుకుంటూ నీళ్ళల్లో ఏములో దాకుందిరా. తారలాంటి ఆకారం తాళమే దానికి వేసుందిరా. లెక్కనే పెట్టలేని ఒక్కలే అందులో ఉన్నాయిరా. బుజ్జాయి రారా కథ చెబుతా కన్నా వినుకోరా నువ్వే. బజ్జో లాలిజో లాలిజో నానా సరదాగా ఆడు, మురిపెంగా ఆడు, ఎదుగింకా ఎదుగు ఎదుగు.
ఏం పేరు నీ పేరు? ఉం? ఆ? ఏం పేరు? లహరి. ఏం చేస్తున్నావు? మీ నాన్నకి హెల్ప్ చేస్తున్నావా? అవునా? భలే క్లీన్ చేస్తున్నావే నువ్వు. మా పిల్లలకు చూపిస్తా. లహరి చూడు, 3 ఏళ్ళకి వాళ్ళ నాన్నకి హెల్ప్ చేస్తుంది. మీరేమో 15 ఏళ్ళు వచ్చినాయి.
లాలిజో లాలిజో.
నీ బిడ్డ అదృష్టం.